Hi friends, good morning, welcome back to my channel Sameena fashions. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ డిజైన్ మీకు చాలాసార్లు చూపించాను నేను. కాకపోతే ఏది వేసినా ట్రెండింగే అండి ఈ డిజైన్. కలర్స్ని బట్టి, కాంబినేషన్స్ని బట్టి, శారీ బార్డరు వాటిలో ఉన్న కలర్స్ని బట్టి మనకి వేరు వేరు డిజైన్లో చాలా వేరియేషన్స్ కనిపిస్తున్నాయి. అందుకే ప్రతిసారి నేను మీకు ఈ డిజైన్ పోస్ట్ చేస్తున్నా. తెలుస్తుంది కదా మీకు కూడా చూస్తే ఎలా ఉంది ఏంటి డిజైన్ అనేది మీకు తెలియాలి అని చెప్పేసి నేను ప్రతి బ్లౌజ్ని పోస్ట్ చేస్తున్నా. చాలా సింపుల్గా ఉంటుందండి ఈ డిజైన్. వర్క్ చేసే వాళ్ళకైతే ఈ డిజైన్ తీసుకోవచ్చండి, జేసీలో పర్చేస్ చేయొచ్చు. చాలా బాగుంది ఈ డిజైన్. వేసేటప్పుడు ఫినిషింగ్ కానీ థ్రెడ్ బ్రేకేజ్ అస్సలకి లేదండి. ఎవరైనా తీసుకోవచ్చు మనం ఈ డిజైన్. చూడండి ఎంత నీట్గా వచ్చింది వర్క్ అనేది. గోల్డ్ జరీ యూస్ చేశాను, మెరూన్ వచ్చేసి మామూలు ప్లెయిన్ థ్రెడ్ పెట్టేశానండి. మీరు థ్రెడ్స్ కూడా ఏం పెడుతున్నారనేది నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మిషన్ తీసుకొని స్టిచ్ చేసే వాళ్ళైతే, మన కంప్యూటర్ వర్క్ వాళ్ళైతే థ్రెడ్స్ మనకి జీవీ థ్రెడ్స్ ఎక్కడ దొరుకుతాయి అనేది కూడా ఒక కామెంట్ నాకు చేయండి. నేను ప్రజెంట్ మాకు ఇక్కడ జీవీ థ్రెడ్స్ దొరకట్లేదు, డీలర్ ఎవరైనా ఉంటే నాకు చెప్పండి. చూడండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నేనే చేస్తాను, మ్యాక్సిమం నేనే చేస్తాను. ఎక్కువగా ఉంటే మామూలు బ్లౌజెస్ అయితే నేను స్టిచ్ చేయను, కానీ వర్క్ బ్లౌజెస్ మాత్రం వర్క్ చేసి స్టిచ్చింగ్ చేస్తానండి. చూడండి వర్క్ ఎంత నీట్గా వచ్చిందంటే చాలా నీట్గా వచ్చింది వర్క్. మీకు కనుక ఈ డిజైన్ నచ్చితే ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.